హైదరాబాద్ నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే నిమజ్జనాల కోసం జీహెచ్ఎంసీ, విద్యుత్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. కానీ కొన్ని చోట్ల రోడ్ల మరమ్మతుల విషయంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. గతుకుల రోడ్లపైన గణేష్ల నిమజ్జనానికి తరలిస్తే అనుకోని ప్రమాదం జరిగే అవకాశం ఉందని మండపాల నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఆరవ రోజు అయితే గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. అయితే గణేష్ నవరాత్రులు అంటే చాలు నగర వీధులన్నీ ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటాయి. ఆ వీధులన్నీ కొంత హడావిడిగా మారుతాయి. అయితే గణేష్ నిమజ్జనాల విషయానికి వస్తే నిమజ్జనాలు మాత్రం మూడవ రోజు, ఐదవ రోజు ఇలా పలు వీల వీలున్నంతగా పలువురు అయితే మూడవ రోజు కొంతమంది, ఐదవ రోజు కొంతమంది, తొమ్మిదవ రోజు ఇలా ప్రతిరోజు కూడా నిమజ్జనాలు చేస్తూ ఉంటారు. అయితే జిహెచ్ఎంసి వారు అయితే ఈ నిమజ్జనాలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అటు కరెంటు అధికారులు కూడా, విద్యుత్ అధికారులు కూడా విద్యుత్ తీగలను మండపాలకు మంజూరు చేయడము ఇలాంటి పనులన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. అయితే నగరంలో రోడ్లు చూసుకుంటే అక్కడక్కడ గుంతలతో దర్శనమిస్తున్నాయి. ఇలాంటి ఈ నేపథ్యంలో వినాయకులను ఈ గుంటలపై గుంటల రోడ్లపై తరలిస్తే కనుక ఏదైనా అను అనుకోని ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటీవల మనం చూసాము, ధూల్పేట నుండి విగ్రహాలను తరలిస్తున్న నేపథ్యంలో కొన్ని విగ్రహాలు అయితే గుంటల వల్ల, కొన్ని విగ్రహాలు డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల కూడా కింద పడి దృశ్యాలను అయితే మనం చూసి ఉన్నాము. అయితే ఇలాంటి జరగకుండా జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకొని రోడ్లపైన ఏవైనా గుంటలు ఉంటే కనుక వాటిని పూడ్చే ప్రయత్నాలు చేస్తారు. ఎక్కువగా నిమజ్జనాలు హుస్సేన్ సాగర్లో అవుతాయి కాబట్టి ఆ రూట్లో వెళ్ళే వాహనాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మండపాల దగ్గర కూడా ఏవైనా గుంటలు ఉంటే వాటిని అన్నిటైతే పూర్తి చేస్తారు. అయితే ఈసారి పనులు కొంచెము ఆలస్యంగా జిహెచ్ఎంసీ అయితే మొదలుపెట్టింది. ఇప్పటికీ కొన్ని చోట్ల అయితే ఈ పనులు మొదలు కానట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం నేనైతే చింతల బస్సులో ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్నాము ఒక మండపం పక్కనే గుంటల రోడ్డు అయితే ఉంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఉన్నారు, వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఇక్కడే గణేష్ని పెట్టారు. ఈ రోడ్ పైన అసలు వినాయకుని ఎలా తరలిస్తారు ఏంటి అని సార్ చెప్పండి.
నమస్తే అండి, నా పేరు నరేష్ యాదవ్, బీజేపీ లీడర్. ఇక్కడ ఎట్లా అవుతుందంటే రాత్రికి వస్తే స్ట్రీట్ లైట్లు పనిచేయవు. కంప్లైంట్ అయితే ఇచ్చాము మేడం, చాలాసార్లు ఇచ్చాము, ఇప్పుడు మొన్న ఇచ్చాము. ఇప్పుడు జర మార్నింగ్ పూట వస్తే కూడా ఆడ వాటర్ మెయిన్ ఖరాబ్ అయింది. లేదు లేనా ఫోర్ మంత్స్ నుంచి అవుతుంది అది మాన్యువల్ వాటర్ది, తాగే నీళ్ళు మొత్తం వాటర్ ఇప్పిరంటే మొత్తం రోడ్ అంతా పోతుంది. కానీ అసలు పట్టించుకునే నాదుడు లేదు. మొత్తం ఇక్కడ చూస్తుండండి, రేపు పొద్దున మొత్తం బురదనే ఉంటుంది నల్లు ఇప్పితే.
సార్ మీరు చెప్పండి, మీ మండపం పై పక్కనే గుంటల రోడ్లు తలపిస్తున్నాయి. ఇలాంటి రోడ్ల పైన గణేష్ని తరలించడం కష్టంగా ఉంటుంది, ఏం చెప్తారు?
వాస్తవానికైతే రోడ్లు అనేది మేము ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ట్రై చేసాము, చెప్పాము వాళ్ళకి. ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా చెప్పాము. ప్యాచ్ వర్క్స్ చేస్తున్నారు కానీ ఫుల్ఫిల్గా అయితే ఏది కంప్లీట్ చేయట్లేరు. మేము చెప్పిన టైంకి వచ్చి వాళ్ళు వాళ్ళ మట్టి అక్కడ చూ మీరు అక్కడ చూడొచ్చు, అక్కడ మట్టి లాంటి వేసి వెళ్ళిపోతున్నారు. అది మళ్ళీ వర్షం రాగానే అదంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది, ప్రాబ్లం అవుతుంది. వినాయకులు ఒక మనకి బంజారాహిల్స్ నుండి అన్ని వినాయకులు ఇక్కడికి వస్తాయి. అవి ఇక్కడికి వచ్చి ఇదే వేలో నుండి ఖైరతాబాద్కి వెళ్తాయి. దా తరుణంలో బండి కింది మీదికి అయినా కానీ విగ్రహంకి అనేది ప్రాబ్లం అవుతుంది. అది అలా అనేసి మేము చెప్పాము. వాళ్ళు చెప్తే వాళ్ళు ఓకే అనేసి వచ్చారు, మట్టి వేసి వెళ్తున్నారు. అయినా కూడా పర్మనెంట్ వర్క్ జరగట్లేదు, ఇక్కడ టెంపరరీ వర్క్ జరుగుతుంది. Last time same last year కూడా సేమ్ ప్రాబ్లం. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడ వాటర్ లీక్ అవుతాయి, వెనకాల మెయిన్ హోల్ ఉంది, అక్కడ వాటర్ డైలీ వాటర్ వస్తాయి. ఆ వాటర్ వాల్ ఓపెన్ చేస్తే మొత్తం నీళ్ళన్నీ వెళ్తాయి. వాళ్ళు వాటర్ రాలేదనేసి ఓకే ఉంది. ఇంకొకటి డ్రైనేజ్ లీక్ అవుతుంది. డ్రైనేజ్ పైప్ లైన్ చేంజ్ చేస్తానని చెప్పి లాస్ట్ టైం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే నాంపల్లి ఎమ్మెల్యే వచ్చేసి ఎంఐఎం తరఫు నుండి ఉన్నాడు. ఇప్పుడు అతను వాళ్ళ ఏరియాలో వెనుక వచ్చేసి వాళ్ళ ఏరియా ఉంటుంది, వాళ్ళ ఏరియా అంతా నీట్గా ఉంటుంది. పైప్ లైన్ అయినా, రోడ్ అయినా, వాటర్ వర్క్స్ అయినా, ఏదైనా స్ట్రీట్ లైట్స్ అయినా అన్నీ నీట్గా ఉంటాయి. ప్రజెంట్ ఇక్కడ ఒక బెల్ట్ అనేది ఒక రిలీజన్ తరపున ఎమ్మెల్యే వర్క్ చేస్తున్నాడని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏ రోజు ఇక్కడ పైప్ లైన్ పని జరగడం చేసింది లేదు. ఇక్కడ లైట్ల పని, లైట్లు కూడా మేము మా మా ఇన్ఫ్లుయెన్స్ తోటి మేము మాట్లాడి, మేము ఆఫీస్కి వెళ్ళి ఎండీతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి మేము లైట్లు చేయించుకున్నాం. కానీ ప్రజ ఇక్కడ ఉన్న నాంపల్లి ఎమ్మెల్యే అయినా, రెడ్హిల్స్ డివిజన్ కార్పొరేటర్ అయినా కానీ ఇక్కడికి వచ్చింది లేదు. వాళ్ళు ఇక్కడ చూసి ఇక్కడ మాట్లాడి ఇక్కడ పని చేయించింది లేదు ఏనాడు.
చూసుకున్నట్లయితే ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ రోడ్ల ప్రాబ్లం అయితే ఉందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే గణేష్లని పెట్టిన నేపథ్యంలో గణే గణేష్లన్నీ బంజారా హిల్స్ నుంచి వచ్చే గణేష్లన్నీ ఈ ఈ రూట్లోనే ఖైరతాబాద్ వెళ్తాయి కాబట్టి ఈ రోడ్లు బాగుంటేనే గణేష్లు ప్రశాంతంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి రోడ్లను అయితే మరమ్మతులు చేయించాలని వాళ్ళు కోరుతున్నారు. ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా జస్ట్ అధికారులు వచ్చి కేవలం ప్యాచ్ వర్కులు చేస్తున్నారు తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఇక్కడ వర్క్ నిర్వహిస్తలేరని అయితే స్థానికులు చెప్తున్నారు. అయితే గణేష్లు ఈ ఇలాంటి రోడ్ల పైన తీసుకెళ్ళినప్పుడు ఏవైనా అనుకోని ప్రమాదం జరిగి అవి కింద పెడి కింద పడితే అవి సెంటిమెంట్లతో ముడిపడిన అంశాలు కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రోడ్లను కనుక మరమ్మతులు చేసి గణేష్ నిమజ్జనానికి ఎలాంటి అవంతరాలు లేకుండా విఘ్నాలు తొలగించే ఆ వినాయకుడిని నిమజ్జనం ఎలాంటి విఘ్నం లేకుండా జరగాలని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv హైదరాబాద్.